హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. Srisailam వచ్చిన తర్వాత ముందు మనము సాక్షి గణపతిని అయితే దర్శించుకోవాలి. ఎందుకంటే శ్రీశైలం మల్లన్నకి సాక్షి గణపతి కొడుకండి. మనం వచ్చినట్టు తండ్రికి అతను సాక్ష్యం చెప్తారట. అందుకని శ్రీశైలం వచ్చిన వెంటనే ముందు సాక్షి గణపతిని దర్శించుకొని అక్కడి నుంచి హటకేశ్వర మహాదేవ్ గుడికి అయితే వచ్చాము. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే లలితాదేవి గుడికి వెళ్ళామండి. అక్కడి నుంచి మేము పాలధార పంచదారకు అయితే వచ్చాము. పాలధార పంచదార చూసుకొని అక్కడి నుంచి మేము శిఖరానికి వెళ్ళామండి. శ్రీశైలంకు వచ్చిన వాళ్ళు కంపల్సరిగా శిఖరానికి వెళ్తారు. ఎందుకంటే శిఖరం దగ్గర ఉన్న నంది దగ్గర నుంచి చూస్తే శ్రీశైలం గోపురాలు కనబడతాయంటండి. అందుకని ప్రతి ఒక్కరు శ్రీశైలం వచ్చిన వాళ్ళు నంది దగ్గర నుంచి గోపురాలు చూడడానికి అయితే శిఖర దర్శనానికి అయితే వెళ్తారు. అక్కడి నుంచి మేము ఇష్టకామేశ్వరి దేవి గుడికి అయితే వెళ్ళామండి. మాకు టికెట్లు దొరకడం చాలా కష్టమైంది. ఎలాగైతే మాత్రం మాకు టికెట్లు దొరికాయి. అక్కడి నుంచి మేము ఇష్టకామేశ్వరి దేవి గుడికి వెళ్ళాము. మాదే లాస్ట్ జీప్ అని. ఇష్టకామేశ్వరి దేవి గుడికి వెళ్ళిన తర్వాత వాళ్ళే మనకి భోజనం అది పెడతారండి. మనకి 1000 రూపీస్ అయితే చార్జ్ చేశారు. మాకైతే ఇంకా 500 ఎక్స్ట్రా అయితే చార్జ్ చేశారండి. 1500 అయితే మాకు తీసుకున్నారు. ఎందుకంటే మేము అప్పటికప్పుడు టికెట్లు చెప్పాము, ఎవరో ఇద్దరు మిస్ అయిపోయారంట. అందుకని మమ్మల్ని అయితే తీసుకున్నారు. అందుకని మాకైతే 1500 అయితే ఛార్జ్ చేశారండి. ఎలా అయితే మాత్రం ఆ తల్లి దర్శనానికి వెళ్ళాము. ఇష్టకామేశ్వరి దాన్ని మనకి ఆ తల్లిని నుదుటిని బొట్టు పెడితే మన మనిషికి బొట్టు పెట్టినట్టు అనిపిస్తుందండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మాదే లాస్ట్ జీప్ కూడా. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత రూమ్కి వెళ్ళిపోయామండి. ఇక్కడైతే క్యాస్ట్ వారీగా అయితే రూమ్లు అయితే ఇస్తున్నారు. ఏ కులానికి ఆ కులము. మేమైతే కాపులమండి. అందుకని మేమైతే శ్రీకృష్ణ దేవరాయల రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రూమ్స్ డబ్బులకేనండి. మేమైతే డీలక్స్ తీసుకున్నాం 900, కొంతమంది 600 ఉన్నాయి. అలాగే మనకి సూపర్ డీలక్స్ ఉందంటే సూపర్ డీలక్స్ అంటే 1300 అనమాట. ఏసీ అది ఉంది. మేము కార్తీక మాసంలో కదా అనేసి మేమైతే 900 పెట్టి అయితే తీసుకున్నాము. మార్నింగ్ లేచాక మేము శ్రీశైలం మల్లన్న దర్శనానికి అయితే వెళ్ళామండి. మాకైతే దర్శనానికి 2 గంటలు టైం పట్టింది. 150 టికెట్ తీసుకున్నాము. అక్కడే లంచ్ అది చేసాము. అక్కడి నుంచి మేమైతే శివాజీ మ్యూజియంకి అయితే వెళ్ళామండి. మ్యూజియం కూడా చాలా బాగుంది. మన చరిత్ర అంతా అక్కడ ఉంది. అక్కడైతే శివాజీ మ్యూజియంలో మనకి భ్రమరాంబికాదేవి దర్శనం ఇచ్చిన ప్లేస్ కూడా అక్కడ శివాజీని అలాగే భ్రమరాంబిక తల్లిని కూడా కట్టారు. అక్కడి నుంచి మేము భీమశంకర మఠానికి అయితే వచ్చామండి. అక్కడ మన పంచపాండవులు ప్రతిష్ఠించిన శివలింగాలు అయితే ఉన్నాయి.
అక్కడే వాళ్ళు తపస్సు చేసుకుండేవారట. ఆ మఠం చూసుకొని మేమైతే విభూది మఠంకి వెళ్ళాము. అలాగే రుద్రాక్ష మఠం కూడా వెళ్ళాము. అక్కడ కూడా చాలా బాగున్నాయండి. చాలా శివలింగాలు అయితే ఉన్నాయి. మనకి విభూది మఠంలో అయితే అక్కడ పెద్ద విభూది గొడ్డు ఉందండి. దానికి మనం తీసి బొట్టు పెట్టుకోవాలి. అక్కడ కూడా చాలా బాగా పూజలు అవి చేస్తారు. రుద్రాక్ష మఠం దగ్గర అయితే పెద్ద పుట్ట ఉందండి. చాలా బాగుంది అక్కడ కూడా. అక్కడి నుంచి మేమైతే మల్లమ్మ కన్నీరు అయితే వచ్చాము. మల్లమ్మ కన్నీరు చూసుకొని మేమైతే మ్యూజియంకి అయితే వెళ్ళామండి. మ్యూజియంలో కూడా అక్కడ కొండరెడ్ల బొమ్మలు కూడా చాలా బాగా పెట్టారండి.
చెంచుల బొమ్మలు,
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.